ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని ప్రతిస్పందించడం. అంటే ధారాళంగా చదవడం అంటే తడబడకుండా స్పష్టంగా చదివి వాటిని అర్థం చేసుకొని రాయాలి. ఏంటి ఫస్ట్ బిట్టు? క్రింది వాక్యాల ఆధారంగా పాఠంలోని పద్యపాదాలను గుర్తించి రాయండి. ఏంటి? ఆ వాక్యాన్ని చదివి అది ఏ పద్యపాదానికి చెందిందో రాయాలి. ధర్మం జగత్తుకంతటికి మేలు చేయాలి అంటే ధర్మువు స్వరంబునకు హితంబుగా వలయున్. ఏంటిది ఫస్ట్ది? ధర్మం జగత్తుకంతటికి మేలు చేయాలి అంటే ధర్మువు స్వరంబునకు హితంబుగా వలయున్. నెక్స్ట్, ఈ పక్షి నాకు ప్రకృతి సహజంగా ఏర్పడిన ఆహారం అంటే నాకు విహిత భక్షణంబిది ఈ పక్షి. నాకు విహిత భక్షణంబిది ఇప్పక్షి. ఆశ్రయించిన వారిని విడిచిపెట్టడం ధర్మము అవుతుందా చెప్పు. నాశ్రిత త్యాగమిది ధర్మువగునే చెప్పుమా. ఏంటిది? ధర్మం జగత్తుకంతటికీ మేలు చేయాలి అంటే ధర్మువు స్వరంబునకు హితంబుగా వలయున్. ఈ పక్షి నాకు ప్రకృతి సహజంగా ఏర్పడిన ఆహారం. నాకు విహిత భక్షణంబిది ఇప్పక్షి. ఆశ్రయించిన వారిని విడిచిపెట్టడం ధర్మమవుతుందా చెప్పు. నాశ్రిత త్యాగమిది ధర్మవగునే చెప్పుమా. నెక్స్ట్ సెకండ్ బిట్, క్రింది పద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు సరిపోయే జవాబులను గుర్తించండి. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటేగాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు, త్యాగభావమునకు తరువులే గురువులు, లలిత సుగుణజాల తెలుగు బాల. ఏంటి ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటేగాదు, ఇక్కడ తరువులు, తరువులు తరువులు అంటే ఏంటి? చెట్లు. ఏంటి చెట్లు? బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటే కాదు అంటే చెట్లు బ్రతికున్న నా బ్రతికినన్ని రోజులు పండ్లను ఇస్తాయి. జచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు, చనిపోయిన తర్వాత అంటే చెట్లు ఎండిపోయిన తర్వాత కూడా తనువు అంటే శరీరం, చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు అంటే అవి ఎండిపోయినా కూడా వాటిని మనం ఉపయోగించుకుంటాం. ఇప్పుడు చెట్లు ఎండిపోయిన తర్వాత ఏం చేసుకుంటాం మనము? కట్టెలుగా పొయ్యిలో వాడుకుంటాం. నెక్స్ట్ త్యాగభావమునకు తరువులే గురువులు. త్యాగభావమునకు తరువులే గురువులు అంటే త్యాగానికి చెట్లే గురువులు, ఇంకొకటి కాదు. లలిత సుగుణజాల తెలుగు బాల, లలితమైనటువంటి సుగుణాలు కలిగినటువంటి ఓ తెలుగు బాల. దీన్ని ఒకసారి చూద్దాం. చెట్లు అను పదానికి సరిపోయే పదం ఏంటి? తరువు, గురువు, ఫలం, గుణం. ఏంటి? చెట్టు అంటే తరువు. ఏంటి? తరువు. త్యాగానికి గురువులు ఎవరు? మానవులు, చెట్లు, పక్షులు, జంతువులు. ఎవరు త్యాగానికి గురువులు? చెట్లు. తనువును చీల్చి ఇచ్చేవి. తనువును చీల్చి ఇచ్చేవి ఏంటి? మేఘాలు, నదులు, చెట్లు, పక్షులు. ఏంటి? చె చెట్లు. చచ్చుట పదానికి వ్యతిరేకార్థం. చచ్చుట అంటే బ్రతుకుట. పై పద్యానికి తగిన శీర్షిక అంటే పై పద్యానికి తగిన పేరును పెట్టాలి. ఏంటి? భారం, ప్రాణం, యోగం, త్యాగం. ఏంటి? త్యాగం. పదజాల వినియోగం. గీత గీసిన పదాలకు అర్థాలను రాయండి. ఏంటి? కపోతములు శాంతికి చిహ్నాలని భావిస్తారు. ఇక్కడ అండర్లైన్ దేనికి ఉంది? కపోతములు. కపోతములు అంటే పావురములు. నెక్స్ట్ యుద్ధం. ఆశ్రితులను వదిలివేయుట ధర్మువు కాదు. ఇక్కడ అండర్లైన్ దేనికి ఉంది? ధర్మువు. ధర్మువు అంటే ధర్మం. నెక్స్ట్ ఉత్తముడు పరుల హితమునే కోరుతాడు. ఇక్కడ అండర్లైన్ దేనికి ఉంది? హితమునే. హితము అంటే మేలు. ఉత్తముడు పరుల యొక్క మేలునే కోరుతాడు. ఎందరో మహానుభావుల పరిత్యాగం వల్లనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. పరిత్యాగం అంటే ఎందరో మహానుభావులు తన ప్రాణాలను అర్పించారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. పరిత్యాగం అంటే సమర్పించడం. దేశంలో సుఖశాంతులు వర్ధిల్లుగాక. సుఖశాంతులు వర్ధిల్లుగాక. వర్ధిల్లుగాక అంటే అభివృద్ధి చెందునుగాక. బుభిక్షితుడు రుచిని పట్టించుకోకుండా ఆరగిస్తాడు. ఏంటి బుభిక్షితుడు అంటే ఆకలిగా ఉన్నవాడు, బాగా ఆకలిగా ఉన్నవాడు రుచిని పట్టించుకోకుండా ఆరగిస్తాడు. నెక్స్ట్ క్రింది వాక్యాలలోని నానార్థాలను గుర్తించి రాయండి. నానార్థాలంటే ఒకే పదానికి వేరు వేరు అర్థాలు వస్తే దాన్ని పోయి నానార్థాలు అంటారు. ఒకే అర్థ ఒకే పదానికి అదే అర్థం వస్తేనేం పోయి పర్యాయ పదాలు అంటారు. ఇప్పుడు చూద్దాం. ఈ సంవత్సరం వానలు తక్కువగా ఉన్నాయి. వర్షం అంటే ఏంటి? సంవత్సరం, వాన. అలాగే నెక్స్ట్ చూద్దాం. న్యాయంగా ఆలోచిస్తే పా పాలల్లో నీళ్లు కలపడం ధర్మం కాదు. పాడి. పాడి అంటే ఏంటి? న్యాయము, ధర్మము. ఏంటి? న్యాయం, ధర్మం. నెక్స్ట్, అడవిలోని జంతువులకు నీరు కరువవుతుంది. వనం. వనం అంటే ఏంటి? అడవి, జలం. జలం దీన్నే నీరు కూడా అంటారు. నెక్స్ట్ భాషను గురించి తెలుసుకుందాం. క్రింది వాక్యాలను చదవండి, అవి ఎటువంటి వాక్యాలో గుర్తించి జతపరచండి. ఏంటి ఫస్ట్ ఒకసారి ఎగ్జాంపుల్ చూద్దాం. లోపలికి రావచ్చు అంటే అనుమత్యార్థక వాక్యం, అంటే అనుమతి ఇవ్వడం. దయచేసి వినండి. ఏంటి దయచేసి వినండి అంటే ప్రశ్నార్థక వాక్యం. ఏంటి ప్రశ్నార్థక వాక్యం. రమ చక్కగా రాయగలదు. ఏంటి రమ చక్కగా రాయగలదు అంటే సామర్థ్యార్థక వాక్యం. ఏంటి సామర్థ్యార్థక వాక్యం. ఆహా ఎంత బాగుందో. ఏంటి ఆహా ఎంత బాగుందో ఆశ్చర్యార్థక వాక్యం. ఏంటి ఆశ్చర్యార్థక వాక్యం. అల్లరి చేయొద్దు. ఏంటి అల్లరి చేయొద్దు నిషేధార్థక వాక్యము. నెక్స్ట్ గిరి ఎక్కడున్నావు ప్రశ్నార్థక వాక్యం. ఏంటి ప్రశ్నార్థక వాక్యం. ఏంటి దయచేసి వినండి అంటే ప్రార్థనార్థక వాక్యం. రమ చక్కగా రాయగలదు సామర్థ్యార్థక వాక్యం. ఆహా ఎంత బాగుందో ఆశ్చర్యార్థక వాక్యం. అల్లరి చెయ్యొద్దు నిషేధార్థక వాక్యం. గిరి ఎక్కడున్నావు ప్రశ్నార్థక వాక్యం. నెక్స్ట్ క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయ. ఏంటి ఫస్ట్ ఇంద్రాగ్నులు. దీన్ని ఎట్లా విడదీయాలి? ఇంద్ర ప్లస్ అగ్నులు అయితే ఏమవుతుంది? ఇంద్రాగ్నులు. ఏ సంధి? సవర్ణ దీర్ఘ సంధి. ఏ సంధి? సవర్ణ దీర్ఘ సంధి. ఇది సవర్ణ దీర్ఘ సంధి ఎట్లయింది? ఇక్కడ ఇంద్ర ద్రా అంటే ఇందులో ఆ అనే అచ్చు ఉంది. ఇక్కడ ఏముంది? ఆ. ఆకి ఆ పరంబైతే ఆ దీర్ఘం అనేది వస్తుంది. సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏంటిది? అకారానికి స్వవ సవర్ణములైన అచ్చులు పరంబైన వాటి దీర్ఘం ఏకాదేశం అవుతుంది. అంటే ఆకి ఆ, ఈకి ఈ కలిస్తే దీర్ఘం అనేది వస్తుంది. నెక్స్ట్ త్యాగమిది. త్యాగమిది అంటే త్యాగము ప్లస్ ఇది త్యాగమిది. ఇదే సంధి అవుతుంది? ఉకార సంధి. నెక్స్ట్ ఆహారార్థం. ఆహారార్థం ఆహార ప్లస్ అర్థం ఆహారార్థం. ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి.
శౌర్యాది సారీ నేనెట్లు, నేను ప్లస్ ఎట్లు, నేనెట్లు, ఇది ఉకార సంధి. శౌర్యాది, శౌర్య ప్లస్ అది, శౌర్యాది, ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి. ఏంటి? త్యాగము ప్లస్ ఇది, త్యాగం ఇది ఉకార సంధి. త్యాగము అంటే ఇందులో ఊ అనే అచ్చు ఉంది, దీనికి ఈ అనేది పరంబైతే ఉకారం అనేది వస్తుంది.